నిజామాబాద్ జిల్లా సాలూర మండలం తగ్గెల్లి గ్రామ శివార్లో ఆదివారం ఉదయం జరిగిన అగ్ని ప్రమాదం తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. అకస్మాత్తుగా చెలరేగిన మంటలు సుమారు 5 ఎకరాల పొలాల్లో నాటి ఉన్న ఈత చెట్లను పూర్తిగా ధ్వంసం చేశాయి. ప్రయత్నించిన మంటల్ని అదుపులోనికి తెచ్చేందుకు ఆలస్యం. స్థానికులు మంటలు గమనించి వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోనికి తెచ్చారు. అయితే అప్పటికే ఈత చెట్లు పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. 2 లక్షల మేర ఆస్తి నష్టం. ఈ ఘటనలో సుమారు 2 లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని బాధితులు తెలిపారు. తమ జీవనాధారమైన ఈత చెట్లు నాశనం అవడంతో తీవ్ర ఆర్థిక నష్టానికి గురయ్యామని ఈత కార్మికుడు మల్లెపూల లక్ష్మణ్ కన్నీటి బొట్టుతో మీడియాకు వివరించారు. 7 తరాలుగా మేము ఈత చెట్లని ఆధారంగా జీవిస్తున్నాం. ఇవి కాలిపోవడంతో మాకు భవిష్యత్తు ప్రశ్నార్థకమైందని లక్ష్మణ్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి బాధితుల విజ్ఞప్తి. బోధన్ నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు సబ్ కలెక్టర్ స్పందించి తమను ఆదుకోవాలని లక్ష్మణ్ విజ్ఞప్తి చేశారు. గ్రామస్తులు కూడా బాధిత కుటుంబాలకు ప్రభుత్వం వెంటనే ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు.
మొన్ననే కమ్మ కమ్మ కోపించిన మొత్తం ఇటు. ఇది ఇంకా తోడు గిడు పడి, మొక్కలు పడి, ఇది గుంజి ముక్కలు గుంజి పడి, గటు మొక్కలు పడి, ఇంకా జర కొంచెం. ఇప్పుడు ఈ లిఫ్ట్ బంద్ అయినా కానీ
ఓనర్ పేరు?
గీతా కార్మిక సహకార సంఘం.
అంటే గవర్నమెంట్ ఇచ్చిందో.
సాలూరేనా లేకుంటే తగ్గెల్లిదేనా?
సార్, ఈ ఊరు తగ్గెల్లి.
ఊరు తగ్గెల్లి కానీ సంఘం.
సంఘం సాలూరా. సాలూరా. మా ఈతవనంలో ఎవరు ఏం కథో తెలియదు. అచానకు మంటలు అంటినాయి. కాబట్టి మా 5000 చెట్లు అగ్గి పాలైపోయినాయి. మా జీవనాధారము 40 మంది కార్మికులకు మేము, ఇదే సాలూరా మండల్ మాది, సాలూరా మండల్ గీతా కార్మికులు మేము అందరము 5,000 చెట్లు మొత్తం కాలిపోయినాయి. ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం చేయగలరని మాకు విన్నపం. ఎమ్మెల్యే గారికి కానీ, సబ్ కలెక్టర్ కానీ, తహసీల్దార్కి కానీ మా విన్నపం చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో మా జీవన ఆధారము ఈ ఈత వనమే కాబట్టి మాకు ఈత చెట్లు మొత్తం 5,000 చెట్లు కాలిపోయినాయి కాబట్టి ఆర్థిక సాయం ఏదన్నా అందించగలరని మా యొక్క విన్నపం.
ఈరోజు మధ్యాహ్నము తగ్గెల్లి గ్రామ శివారులో ఈతవనము కాలిపోయిందండి. దాదాపు 5 ఎకరాల ఈతవనము కాలిపోయింది. ఈ గ్రామ రైతులు మరి పెట్టి తెలియదు, పైన ఎలక్ట్రిషన్ వైర్లు ఉన్నాయండి, చెట్లు తగులుతున్నాయి. మరి దానివల్ల అయిందో లేకుంటే రైతులు పంట పొలాలకు మంట పెట్టడం వల్ల అయిందో తెలియదు కానీ దాదాపు 5 ఎకరాల ఈతవనం కలిపోయిందండి. ఒక 2 లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగినట్లు అంచనా వేసినాము. దీనికి కారణము ఎవరో గుర్తులేని వ్యక్తులు మంట పెట్టడం జరిగిందని నిర్ధారణకు వచ్చామండి.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.